Hi friends, welcome to Apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీలో పుల్కాలను ప్రిపేర్ చేస్తే గట్టిగా అయిపోతాయి కదా, అలా గట్టిగా అవ్వకుండా సాఫ్ట్గా ఉండేలాగా, అది కూడా రెండు రకాల పుల్కాలని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోని చూసేసేద్దాం. ఫస్ట్ అయితే పుల్కాలని చపాతీలు రుద్దుకొని పక్కన పెట్టేసుకోవాలి ఎక్కువ క్వాంటిటీలో. తర్వాత పెనం వేడెక్కినాక మామూలు చపాతీ కాల్చుకున్నట్టే ఫస్ట్ వన్ని కాల్చేసుకోవాలి. ఒకవైపు కొంచెం కాలినాక ఇంకోవైపుకి తిప్పుకోవాలి. తర్వాత ఒక నిమిషం అలాగా రెడీ చేసుకున్న దాన్ని డైరెక్ట్గా పొయ్యి మీద వేసేసుకోవాలి. పొయ్యి మీద వేసేసుకుంటే పుల్కా అనేది చాలా త్వరగా కాలుతుంది. మనకు అలా అనిపిస్తుంది కానీ లోపల వరకు కూడా చక్కగా ఉడుకుతుంది, పొంగినట్లు అవుతుంది. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. కొంతమంది నిప్పుల పొయ్యి మీద కూడా కాల్చుకుంటూ ఉంటారు. జల్లెడ లాంటిది కూడా ఇప్పుడు వస్తుంది, అట్లాంటిది పెట్టి కూడా మనకి ఇబ్బంది అనిపిస్తే అట్లా కూడా కాల్చుకోవచ్చు. ఇది ఒక రకమండి. ఇవైతే బాగా చక్కగా ఉడికిపోయినాయి, లోపల వరకు కూడా సాఫ్ట్గా ఉంటాయి చపాతీలు. ఇంకొక టైప్ వచ్చేటప్పటికి పెనం పెట్టేసుకొని అదే పెనం మీద వేడైనాక రెడీ చేసి పెట్టుకున్న చపాతీ వేసేసుకుంటే మనకి చక్కగా పొంగుతాయండి. చూడండి, ఆయిల్ ఏం యాడ్ చేయకూడదు. ఇవైతే డైట్ చేసే వాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చు. అలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈవినింగ్ వరకు కూడా సాఫ్ట్గా ఉంటాయి. బిగినర్స్ కోసమని ఈ వీడియో చేశానండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెండు రకాల పుల్కాలు మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.